అందరికీ నమస్కారం. మొక్కలు పెంచాలనే ఆలోచన ఉంటే చాలు, బాల్కనీలో కూడా తక్కువ ప్లేస్లో కూడా విత్తనాలు అవసరం లేకుండా మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్ వాడి కూడా మొక్కలు పెంచుకోవచ్చండి. పాట్స్ కూడా అవసరం లేదు, తక్కువ ప్లేస్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. వాటి గురించి డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ 2 వీడియోలు చేశాను. వీటి లింక్స్ అనేది డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలు చూస్తే మీకు ఇప్పుడు నేను చూపించబోయే వీడియో కంప్లీట్గా అర్థమవుతుంది, లేదంటే కొంచెంగా కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను కొన్ని గోంగూర విత్తనాలు, చెర్రీ టొమాటోస్ సీడ్స్ తీసుకున్నాను. ఇవి చెప్పినట్లుగా కొంచెం పాత సీడ్స్ అనమాట. నేను అనుకున్నట్లే అయిందండి, అసలు జర్మినేట్ అవ్వలేదు. వేసిన విత్తనాలన్నీ మట్టిలో కలిసిపోయాయి. వస్తాయో రావో అనే డౌట్ తోటి వేశాను, అసలు సక్సెస్ అవ్వలేదు. కానీ నేను మార్కెట్ నుంచి అడిగి మరి తెచ్చుకున్న ఈ పండు కాకరకాయ విత్తనాలు మాత్రం వేశాను. వేసినట్టుగా వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. మీకు మొక్కలు పెంచాలనే ఆలోచన ఉంటే చాలండి, పెద్దగా శ్రమ తీసుకోవాల్సిన అవసరమే లేదు. మన కళ్ళ ముందే మన వంటింట్లోనే పడేసే వస్తువులతోటి కూడా మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. వాటి గురించి కూడా మన ఛానల్లో బోలెడని వీడియోలోనే ఒకసారి చెక్ చేయండి. ఈ కవర్లో గోంగూర విత్తనాలు తీసుకున్నాను. ఈ గోంగూర విత్తనాలు 2 years క్రితం అన్నమాట, ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి. కానీ వేసేటప్పుడు నేను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను, అలానే అయిపోయింది. వేసిన సీడ్స్ అన్నీ మట్టిలో కలిసిపోయాయి, ఒక్క మొక్క కూడా రాలేదు. ఎందుకు నేను గోంగూర సీడ్స్ వేసుకున్నానంటే, గోంగూరని పెంచుకోవడం చాలా సులభము, వీటికి అసలుకి ఎరువులు అవసరం లేదు. ఆల్రెడీ ఈ బాటిల్స్లో నేను ముందుగా కిచెన్ వేస్ట్ని నింపుకొని అది కొంచెంగా డీకంపోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాతనే ఈ సీడ్స్ అనేది వేసుకున్నాను. ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి, నేను కిచెన్ వేస్ట్ వేసుకుంది May 22 రోజున, ఈ సీడ్స్ వేసిందేమో July 1కి. అంటే కిచెన్ వేస్ట్ అనేది హాఫ్ వరకు వచ్చిన తర్వాత ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకుని ఆ తర్వాత ఈ సీడ్స్ అనేది వేసుకున్నాను. ఎందుకు ఇలా వేసుకున్నానంటే, ఇలా వేసుకోవడం వల్ల మనం వేసిన సీడ్స్ అని చక్కగా జర్మినేట్ అవడమే కాకుండా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా హాఫ్ వరకు డికంపోజ్ అవుతుందని చెప్పేసి ఇలా వేసుకున్నాను. కానీ అస్సలు సక్సెస్ అవ్వలేదండి. ఈ గోంగూర విత్తనాలతో పాటుగా నేను చెర్రీ టొమాటోస్ సీడ్స్ ఇంకా కాకర విత్తనాలు కూడా వేశాను. అవేమో చక్కగా వచ్చాయి. టొమాటో సీడ్స్ కూడా అన్నీ రాలేదండి, ఎందుకంటే అవి కూడా కొన్ని ఫెయిల్ అయ్యాయి అన్నమాట. ఇలా ప్రతిసారి మనం వేసిన సీడ్ అన్నీ జర్మినేట్ అవ్వాలని లేదు, వాటికి కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉండొచ్చు. చూడండి, August 21 రోజున కాకర విత్తనాలు అయితే చక్కగా మొలకెత్తాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ చెర్రీ టొమాటో సీడ్స్ చూసారా, బుజ్జి బుజ్జి మొలకలు వచ్చేసాయి, కానీ పడిపోయాయి. ఎందుకంటే సడన్గా వర్షం పడిపోయింది, నేను గమనించలేదు, నైట్ పడిందనమాట. మార్నింగ్ లేచి చూసేసరికి ఈ బుజ్జి మొలకలు కాస్త పడిపోయి ఉన్నాయి. నాకు కొంచెంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఈ మొక్కలంటే నాకు చాలా ఇష్టం అనమాట. సలాడ్లకు కూడా చాలా బాగుంటాయి ఈ టొమాటోస్. అలా వేసాను కానీ రాలేదు. చూసారు కదా, కింద వేసిన కిచెన్ వేస్ట్ కంప్లీట్గా డీకంపోజ్ అవడమే కాకుండా పైన వేసిన సాయిల్ కూడా చక్కగా సెట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా మొక్కలు అనేది పెంచుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. చూసేందుకు ఇలా చిన్న బాటిల్లోనే మట్టి ఉందనుకుంటాం, కానీ చాలా హెల్తీగా మొక్కలు పెరుగుతాయి. నేను చాలాసార్లు ట్రై చేశాను, అందుకే ఈ మెథడ్ని మీకు నేను సజెస్ట్ చేస్తున్నాను. మొక్కలు పెంచాలనే ఆలోచన ఉంటే చాలు, ఏదో ఒక పాట్లో ఇలా మీరు మొక్కలు అనేది పెంచడం స్టార్ట్ చేయండి. ఈ బాటిల్లో ఏమో బుజ్జి టొమాటో ప్లాంట్స్ అయితే 2 వచ్చాయి, కానీ వీటిని ఇప్పుడు కాపాడుకోవాలి, చూడాలి మరి ఎంతవరకు సక్సెస్ అవుతానో. కాకర మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కాకర మొక్కని పెంచుకోవడం పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే సన్లైట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇవి వెజిటేబుల్ ప్లాంట్ కాబట్టి ఫ్లవరింగ్ అనేది బాగా రావాలి. ఫ్లవరింగ్ ఫ్రూట్గా మారాలంటే మాత్రం కంపల్సరీ సన్లైట్ కూడా అవసరం. ఇంకొక పాట్ అయితే ఏ మొక్క కూడా రాలేదు, ఇంకా పాట్ని తీసి పక్కన పెట్టేయాల్సిందేను. దాంట్లో మళ్ళీ వేరే సీడ్స్ అనేది లేదంటే వేరే ప్లాంట్ కూడా పెట్టుకోవచ్చు. అది ఎలా వాడతానో కూడా మీకు రాబోయే వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ 3 చిన్ని కాకర మొక్కలు వచ్చాయి కదా, 3 ఇలానే వదిలేయకూడదు. ఎందుకంటే మనం తీసుకున్న పాట్ అనేది చిన్న సైజ్ కాబట్టి వాటికి న్యూట్రిషన్ సరిపోదు. అందుకని వీటిలో ఒకటి తీసేస్తున్నాను. ఎందుకు అలా తీసేస్తున్నానంటే మనము ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ ఇంకా ప్లాంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటిని తీసేస్తున్నాను. వెజిటేబుల్ ప్లాంట్స్ అంటే కొంచెం వాటికి న్యూట్రిషన్ అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. ఈ 3 మొక్కలను అలానే ఉంచేసామనుకోండి, 3 కూడా సరిగ్గా పెరగవు. అందుకని ఒక చిన్న ప్లాంట్ని తీసేసి ఇందులోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి. ఆల్రెడీ సాయిల్ చాలా మాయిస్ట్గా ఉంది, అంటే తడిగా ఉంది కాబట్టి జస్ట్ ఆ కాకర మొలకను తీసేసి ఇందులో పెట్టేయడమే. అయితే ఎండగా ఉన్నప్పుడు మాత్రం చేయకండి, మార్నింగ్ అయినా లేదంటే ఈవినింగ్ టైంలో అయినా సరే ఇలా ట్రాన్స్ప్లాంట్ అనేది చేయండి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, మొక్కలు ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాకుండా ఉండాలంటే వాటికి కంపల్సరీగా ఎప్సమ్ సాల్ట్ వాడమని. అయితే ఇక్కడ నేను ఎప్సమ్ సాల్ట్ అనేది వాడట్లేదండి, ఎందుకంటే చాలామంది దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని నేను అది లేకుండా ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, వీటి అప్డేట్ కూడా నేను వీడియోలోనే చూపిస్తాను, కొంచెం ఓపికగా చూడండి. జస్ట్ ఇలా తీసేసి అలా మట్టిలో పెట్టేసి గుచ్చేయండి. అయితే ఎక్కువగా దానికి స్ట్రెస్ ఇవ్వకుండా, రూట్స్ ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా ఒక పసి పిల్లలాగా చూసుకోండి. ఎందుకంటే మనము పాపం ఈ సాయిల్లో ఉన్న మొక్కను తీసుకెళ్ళి మళ్ళీ కొత్తగా ఉన్న సాయిల్ని మనం మార్చుకుంటున్నాం కదా, మొక్క కొంచెం షాక్కి గురవుతుంది అనమాట. అందుకని ఎక్కువగా డిస్టర్బ్ చేయకండి. ఈ పాట్లోనేమో 2 మొలకలను అలానే ఉంచేసాను, కానీ వాటిని కూడా తీస్తాను. ఎప్పుడు తీస్తానో కూడా వీడియోలోనే చెప్తాను. మరి వాటర్ ఇవ్వాలి కదా, ఎందుకంటే వాటిని మనం డిస్టర్బ్ చేసాం కాబట్టి లైట్గా ఇలా మొక్క పైన తడిచేలాగా ఇవ్వండి, ఎక్కువగా ఇవ్వకండి. ఎందుకంటే ఆల్రెడీ సాయిల్ చాలా మాయిస్ట్గా ఉంది, ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల మళ్ళీ వేర్లు కుళ్ళిపోతాయి.
కొంచెం లైట్గా తడపండి చాలు. నీడలో పెట్టుకోండి, వర్షంలో మాత్రం పెట్టకండి. వర్షంలో పెడితే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. నీడలోనే పెట్టుకోండి, ఎండలో మాత్రం పెట్టకండి. కొంచెం కోలుకున్న తర్వాత అప్పుడు కంప్లీట్గా సన్లైట్లోకి మార్చుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వర్షంలో మాత్రం పెట్టకండి. వర్షం పెడితే మాత్రం ఎక్కువగా వర్షానికి ఇది డిస్టర్బ్ అయిపోతుంది. నీడలోనే పెట్టుకోండి. ఈ విషయం మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోండి. మార్నింగ్ సన్లైట్లో పెట్టుకోండి, ఏమీ కాదు. ఇంకా మీరు వాటర్ కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అది వాటర్ కూడా ఎక్కువగా తీసుకోదనమాట. ఎందుకు తీసుకోదంటే అది ఇప్పుడు కొంచెం షాక్లో ఉంది కాబట్టి సెట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. అది ఎలా ఇవ్వాలో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆగస్ట్ 26th రోజున అంటే కంప్లీట్గా 5 డేస్ గడిచిపోయాయి. ఇంకా ఈ మొక్క మాత్రం వాటర్ అనేది అడగలేదు. ఎందుకంటే మనం వేసిన మొక్క అలానే ఉండిపోయింది, కొంచెం డల్గా ఉందన్నమాట. ఈ పక్క మొక్క మాత్రం హెల్తీగా పెరుగుతూ ఉంది, తనకి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇంకా డౌట్ అండి, ఇంత చిన్న పాట్లో ఈ రెండు మొక్కలు పెట్టడం అవసరమా అని అనుకుంటున్నాను, కానీ తీయబోతున్నాను. ఎలా తీస్తానో కూడా చెప్తాను. ఈ మొక్క గురించి మాట్లాడుకుందాం. చూసారు కదా, 5 డేస్ గడిచినా కూడా అస్సలు వాటర్ అనేది ఎండిపోలేదు, సాయిల్ ఇంకా మాయిస్ట్గా ఉంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం అసలు వాటర్ ఇవ్వకండి. మార్నింగ్ సన్లైట్లోనే పెట్టుకున్నాను అనమాట, సన్లైట్లో కూడా పెట్టలేదు, వర్షంలో కూడా పెట్టలేదు. ఈ మొక్క మాత్రం సాయిల్ అనేది కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఎందుకంటే ఇది పెరుగుతుంది కాబట్టి తనకి వాటర్ అవసరం పడింది కాబట్టి వాటర్ తీసుకుంది. పక్క మొక్క ఏమో స్లోగా ఉంది, అంటే తన గ్రోత్ అనేది ఇంకా సరిగ్గా స్టార్ట్ చేయలేదు కాబట్టి వాటర్ అనేది అడగలేదు, తనకి అవసరం కూడా లేదు. అలాంటప్పుడు మీరు వాటిని ఎక్కువ డిస్టర్బ్ చేయకండి. ఇది కోలుకోవడానికి కొంచెంగా టైం పడుతుంది, అప్పుడే తనకి కావాల్సిన ఫర్టిలైజర్ అయినా వాటర్ అనేది ఇవ్వండి. కానీ ఈ మొక్క మాత్రం ఇప్పుడు నాకు ఫర్టిలైజర్ కావాలి, వాటర్ కావాలని అడుగుతుంది, వాటికి మాత్రం ఇచ్చేయాలి. ఇక్కడ బుజ్జి టొమాటో ప్లాంట్ ఉంది కదా, ఒక్కటే ఒకటి మిగిలిందండి. అన్ని సీడ్స్ వేస్తే జస్ట్ ఒకటే మిగిలింది. అది కొంచెం పెద్దగైన తర్వాత తీసి మళ్ళీ వేరే పాట్లోకి నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. చెప్పినట్టుగా నాకు ఇవి చాలా ఇష్టము, చూద్దాం అవి రాకపోతే మళ్ళీ కొత్తగా సీడ్స్ అనేది కూడా వేసుకుంటాను. మరి ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఏమి ఇస్తున్నానంటే బియ్యం కడిగి నీళ్ళు ఇస్తున్నాను. బియ్యం కడిగి నీళ్ళు అనేది మైల్డ్ ఫర్టిలైజర్ అనమాట. ఈ ఒక్క ఫర్టిలైజర్ ఉంటే చాలండి, మీరు మొక్కలు చాలా చక్కగా పెంచుకోవచ్చు. వాటర్ బదులుగా ఈ బియ్యం కడిగిన నీళ్ళని మీరు మొక్కలకి రెగ్యులర్గా ఇవ్వచ్చు. అంటే మరీ రోజు ఇవ్వకండి, వారానికి 2 సార్లు ఇస్తే సరిపోతుంది. వేరే ఫర్టిలైజర్ ప్రిపరేషన్ల కోసం కూడా బియ్యం కడిగిన నీళ్ళు అనేది వాడుకోవచ్చు. వీటిని నేను ఒకరోజు ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇచ్చాను. వాటర్ కూడా ఎక్కువగా డైల్యూట్ చేయలేదు. అంతేకాకుండా వాటర్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఇచ్చాను. అంటే రైస్ వాటర్ కూడా చాలా తక్కువగా ఇచ్చాను. మరీ కింద డ్రైన్ హోల్స్ నుంచి వచ్చేలాగా ఇవ్వలేదు, ఎందుకంటే వాటికి పెద్దగా అవసరం లేదు.
చిన్న మొక్కే కాబట్టి బియ్యం కడిగిన నీళ్ళు కూడా తక్కువగా ఇచ్చాను. ఈ పక్క మొక్క చూశారు కదా, నేను అసలు ఏమి ఇవ్వలేదండి, వాటర్ ఇవ్వలేదు, ఇంకా రైస్ వాటర్ కూడా ఇవ్వలేదు. వాటికి అవసరం కూడా లేదు. అలా అవసరం లేనప్పుడు వాటిని డిస్టర్బ్ చెయ్యకండి, కొన్ని రోజుల పాటు వదిలేయండి. మనమే కదా ఒక ప్లేస్లో ఉన్న మొక్కను తీసుకెళ్ళి వేరే ప్లేస్లో షిఫ్ట్ చేసాం కాబట్టి అది కోలుకోవడానికి మళ్ళీ పెరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేద్దాం, ఏమి కాలేదు. మీరు గమనించారా, నేను ఎప్సమ్ సాల్ట్ ఇవ్వకపోయినా కూడా మొక్క ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాలేదు. మొక్క ఇప్పుడిప్పుడు కోలుకుంటుంది కాబట్టి మనము కూడా కొంచెం టైమే తీసుకుందాం. ఈ కాకర తీగక మాత్రం సపోర్ట్ ఇవ్వాలండి, లేదంటే అది సరిగ్గా పెరగదు. ఎందుకంటే ఇది క్రీపర్ కాబట్టి కంపల్సరీగా సపోర్ట్ ఇవ్వాలి. అంతేకాకుండా వీటికి ఇంకా సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఇది నేను పాట్లో పెంచుకుంటున్నాను కాబట్టి నాకు ఎక్కువగా హార్వెస్ట్ కావాలి అనుకున్నప్పుడు సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. అది ఏమి ఇవ్వాలో కూడా నేను మీకు ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను. ఇది లాస్ట్ వీడియో అండి, అంటే ఆగస్ట్ 27th రోజున. నాకు కొంచెంగా డౌట్ ఉండిందనమాట, ఈ పాట్లో మళ్ళీ రెండు మొక్కలు పెడితే అంత సరిగ్గా పెరగవు, హార్వెస్ట్ కూడా సరిగ్గా రాదని చెప్పేసి మళ్ళీ ఇంకొక కాకర మొలకను కూడా తీసేశాను. ఇంక ఇది ఒక్కటే ఉందండి, ఇంకా చక్కగా తన పని తను చేసుకుంటూ పోతుంది. కాకపోతే కొంచెం సాయిల్ లూజ్ చేసి సాలిడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. అది ఏమి ఇవ్వాలి, మళ్ళీ వారానికి ఒకసారి ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా చూపిస్తాను. ఇక్కడ నేను ఒక పెద్ద టబ్బు తీసుకున్నాను. ఇందులో నేను కిచెన్ వేస్ట్, ఫ్రూట్ వేస్ట్ అన్నీ వేసేసి సమ్మర్ సీజన్లోనే ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ ఒకసారి తోటకూర వచ్చేసింది, దానికి పెస్ట్ అటాక్ అవ్వడం వల్ల తీసేసాను, అసలు యూజ్ చేయలేదు, కొంచెం బాధ అనిపించింది అనమాట. పైకి నేను రాలేదండి, అందుకే తోటకూర మొత్తం వేస్ట్ అయిపోయింది. మళ్ళీ తీసేసాను, కంప్లీట్గా తీసేసి సాయిల్ కొంచెం డ్రై అయిపోయింది. ఇప్పుడు సాయిల్ కొంచెం లైట్గా ఇలా సెట్ చేసిన తర్వాత ఆ కాకర మొలకని ఇందులో పెట్టేసుకుంటాను. సాయిల్ కూడా కొంచెం డ్రైగా ఉందన్నమాట, ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పేసి నేను వాటర్ కూడా ఇవ్వదలుచుకోవట్లేదు. ఎక్కువగా వాటర్ కూడా అన్ని మొక్కలకి ఇవ్వకండి, ఎందుకంటే వర్షాకాలం కదా, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. మనం ఇచ్చే వాటర్ కంటే కూడా వర్షం నీళ్ళు మొక్కలకి చాలా ఇంపార్టెంట్. మొక్కలకి అవసరమైనప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. ఇలా కంప్లీట్గా సాయిల్ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఈ బుజ్జి కాకర మొలకని ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఇందులో నేను ఎటువంటి ఫర్టిలైజర్ కూడా యూజ్ చేయలేదండి, జస్ట్ కిచెన్ వేస్ట్ ఇంకా ఫ్రూట్ వేస్ట్ మాత్రమే ఇందులో ఉందన్నమాట. ఇంకా చూడండి, టబ్బు కూడా చాలా పెద్దది, ఇది 100 రూపీస్ టబ్బు. మట్టి కూడా ఎక్కువగా ఉంది, కిచెన్ వేస్ట్ ఉంది, చక్కగా డీకంపోజ్ అయిపోయింది, మంచి కంపోస్ట్ దొరికింది. తనకి ఇంకా టెర్రస్ మీద కూడా షిఫ్ట్ చేశాను. ఇది కొంచెం సెట్ అయిన తర్వాత వీటికి కూడా కొన్ని రకాల సాలిడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వాలి. అంతేకాకుండా వారానికి ఒకసారి తప్పకుండా లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. పెస్ట్ అటాక్ అయినప్పుడు కూడా పెస్టిసైడ్ అనేది స్ప్రే చేయాలి. ఇప్పుడు మాత్రం నేను వర్షం నీళ్ళు ఇస్తున్నాను. చిన్న టబ్బు ఉండింది పక్కన, వర్షం నీళ్ళన్నీ దాంట్లో కలెక్ట్ అయ్యాయన్నమాట. వాటిని నేను ఇలా వేస్ట్ చేయకుండా మళ్ళీ మొక్కలకి అనేది ఇస్తాను. మనం ఎన్ని రకాల ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ వర్షం నీళ్ళు చాలా మంచిదండి. అలా బాటిల్లో పెట్టిన కాకర తీగ కంటే కూడా ఇలా టబ్లో పెంచుకుంటున్న కాకర తీగ అయితే ఇంకా చాలా చక్కగా హెల్తీగా పెరుగుతుంది, హార్వెస్ట్ కూడా ఎక్కువగా వస్తుంది. మీకు ఏది అనుకూలంగా ఉంటే అలా చెయ్యండి. ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఏదో ఒక విధంగా మొక్కలు పెంచడం స్టార్ట్ చేస్తారు కదా. మీరు ఎంతమంది ఇలా చేయాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి మరీ చెప్పండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.